అయితే తెలంగాణలో Bharat Rice అనేది లేదని అంటున్నారు, ఏమంటారు మీరు?
తెలంగాణలో Bharat Rice లేదా అనే విషయం మేము ఇక్కడ NCCF ఆఫీస్కి వచ్చిన తర్వాత మాకు తెలిసింది. యాక్చువల్గా అయితే ఇక్కడ నాఫెడ్ బజార్ ఉంది కదా నాంపల్లి దగ్గర, ఆ రెండు ఈ ఆఫీసులలో ఇస్తున్నారు, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అని చెప్పేసి నిన్నటి నుంచి కాదు, 1 మంత్ నుంచి యూట్యూబ్లలో 29 రూపీస్కే Bharat Rice భారత ప్రభుత్వం చేస్తుంది అని చెప్పేసి న్యూస్ ఛానల్లో బాగా పబ్లిసిటీ అవుతుంది. అయితే నిన్న లేటెస్ట్ గా విడుదలైంది నిన్న అని చెప్పేసి సెంట్రల్ మినిస్టరు జెండా ఊపి ఆ వ్యాన్లు అన్ని ఓపెన్ చేసేసారు. న్యూస్ ఛానల్లో కూడా హైదరాబాద్ లో కూడా కోటిలో నాఫెడ్ బజార్ నాంపల్లిలో ఇస్తున్నారు అని చెప్పేసి న్యూస్ ఛానల్లో నిన్న అన్ని ఏ న్యూస్ ఛానల్ ఓపెన్ చేసినా కానీ ఇదే జరుగుతుంది. మేమేం చేసినాం అంటే ఎర్లీ మార్నింగ్ ఈ రోజు అసలు ఇస్తున్నారా లేదా చూద్దాం అని చెప్పేసి మేము మార్నింగ్ దిల్సుఖ్ నుంచి బండి వేసుకొని ఇక్కడికి వచ్చినాం. వచ్చిన తర్వాత ఈ ఆఫీసులోకి వెళ్ళి అడిగితే ఏం చేస్తారంటే మన స్టేట్కి అసలు లేనేదు, మన స్టేట్కి ఎలొకేట్ చేయనే లేదు, ఛత్తీస్గఢ్ కూడా చేయనే లేదు, ఏపీలో కూడా ఇస్తున్నారని చెప్పేసి. నాకు తెలియక అడుగుతా అంటే మరి ఆ విషయం మన తెలంగాణకు లేదని ముందే చెప్పాలా? లేదు. ఏ న్యూస్ ఛానల్ ఓపెన్ చేసినా మన ఇక్కడ ఉందని. ఇప్పుడు నాతో పాటు చాలా మంది వస్తున్నారు, ఇక్కడ అడిగితే లేదని చెప్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అంటే ఈ భారతదేశంలో తెలంగాణ ఒక భాగం కాదా? తెలంగాణకి ఎందుకు చేయలేదు? ఇంకో విషయం ఏంటంటే 4 రోజులు పోతే ఈ కామర్స్ వెబ్సైట్లలో కూడా స్టార్ట్ చేస్తుంది. అసలు అది కాదు, ఆల్రెడీ Bharat ఆటా భారత్ దాల్ అని అవి ఎప్పుడో చేసిర్రు, కానీ అవి కూడా ఇక్కడ అవైలబుల్గా లేవు. సో ఎందుకు దట్టు? ఇంకో విషయం ఏంటంటే ఇంత పబ్లిసిటీ న్యూస్ ఛానల్లో ఇంత పబ్లిసిటీ చేస్తారు, ఇది దేనికోసం? రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ స్టంట్ కోసమా? దేనికి? ఇంకో విషయం ఏంటంటే వాస్తవానికి కూడా నేను బియ్యం రావడానికి కారణం ఏంటంటే అది అసలు బియ్యానికి రిటైల్ మార్కెట్ లో ఎంత ధరలు పెరిగినాయి అంటే 40 రూపాయలు 45 రూపాయల బియ్యం ఈరోజు 65 రూపాయలు. సామాన్యులు 65 రూపాయలు పెట్టి బియ్యం పెట్టి కొనుక్కొని తినాలంటే చాలా ఇది వాళ్ళు చాలా కష్టం. వాళ్ళు రోజు చేసుకునే పనులు వెళ్ళి 500 1000 రూపాయలు కూలి చేసుకొని 65 రూపాయలు పెట్టి, మన దగ్గర ఏమో చపాతీలు తినడానికి ఇది నా తిండే కాదు, మన దగ్గర రైసే తింటాం, బియ్యమే తింటాం. సో మనకు బియ్యం కావాలి. సో మనకు అవసరం ఉన్న ఏరియాలలో బియ్యం పెట్టకుండా తక్కువ ధరకు 29 రూపాయలు, అది కూడా సన్న బియ్యం కాదంట, లడ్డు బియ్యం అంట. సో అసలు అంటే పబ్లిసిటీ అనేది ఓన్లీ టీవీ న్యూస్ ఛానల్లో పేపర్లకు మాత్రమే పరిమితం చేయడానికి, ఇది పార్లమెంట్ ఎలక్షన్ కోసమే మాత్రమే చేస్తున్నారు అనే సందేశాలు మాకు ఇక్కడికి వచ్చినాక కలుగుతున్నాయి. సో ప్రభుత్వం ఏదన్నా ఉంటే ఒక క్లారిటీగా ఉండాలి, ఒక విజన్తో పనిచేయాలి. సామాన్యులకు మనం చేసే ప్రతి ఒక్క ప్రోడక్ట్, మనం చేసే ప్రతి ఒక్క పథకం సామాన్యులకు చేరుబాటు కావాలి, అందుబాటులోకి రావాలి, సామాన్యులకు అందుబాటులోకి రావాలి. ఇవాళ 29 రూపాయల బియ్యం అనేది కూడా సామాన్యులే తింటారు. బాగా ఉన్న పైసలు ఉన్న వాళ్ళు ఎవరు వచ్చి 29 రూపాయల బియ్యం కొనుక్కొని తినలేరు, సామాన్యులకు కావాలి. సో నువ్వు చేసేది సామాన్యులకు అందుబాటులోకి రాలేకపోతే దానివల్ల సామాన్యులకు ఎటువంటి ఉపయోగం ఉండదు. నాకు తెలిసి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి, బీజేపీ లేదు కాబట్టి ఇది ఈ రకంగా ఈ Bharat Rice మన తెలంగాణకు ఎలకట్ చేయలేదని చెప్పేసి మనకు అర్థమవుతుంది. సో దీని మీద ప్రభుత్వాలు ఆలోచన చేసి మన తెలంగాణకు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తే చాలా మంచిగా ఉంటుంది, సామాన్లకు చాలా ఉపయోగపడుతుంది అని చెప్పేసి మా యొక్క ఆవేదన.
తెలంగాణలో Bharat Rice లేదని అంటున్నారు, దానికి ఏమంటారు?
Bharat Rice లేదన్నారు కానీ వాళ్ళు యూట్యూబ్ లో మెన్షన్ చేయడం ఏంటంటే చాలా రాంగ్ అది. ఇప్పుడు వాళ్ళు మన కాడ తెలంగాణలో బీజేపీ లేదనే ఉద్దేశంతో మనకు తెలంగాణలో ఇవ్వడం లేదా, అది చాలా కఠినం. ఎందుకంటే ఇప్పుడు అందరూ నిరాశ చెందిపోయారు జనాలు. ఇప్పుడు లేని వాళ్ళు ఉన్నోళ్ళు ఇప్పుడు 66 రూపాయలు కేజీ బియ్యం అంటే చాలా తిని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అదే ఇక్కడికి వచ్చి ఎన్సీసీఎఫ్కి వస్తే అదే దొడ్డు బియ్యం అయ్యే రేషన్ షాప్ లో దొరుకుతాయి అని చెప్పారు. అలాంటప్పుడు మెన్షన్ చేయడం ఎందుకు, యూట్యూబ్ లో పబ్లిసిటీ చేయడం ఎందుకు? ఎలక్షన్స్ కోసం అనే మాకు అర్థమైంది. మేము అది క్లారిటీ కోసం తెలుసుకోవడం కోసం వచ్చాం ఎన్సీసీఎఫ్ కి. అది క్లియర్ గా తెలిసిపోయింది, అది ఓన్లీ ఎలక్షన్ కి, పార్లమెంటరీ ఎలక్షన్ కోసం అని తెలిసిపోయింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఉంటే మొత్తం పెట్టాలా, లేదంటే అన్ని జిల్లాల్లో లేకుండానే చేయాలి. ఒకరికి ఇచ్చి ఒకరు ఇవ్వకుండా, ఒక స్టేట్ కి ఇచ్చి ఒక స్టేట్ కి ఇవ్వకుండా ఉంటే అది చాలా తప్పు. అది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
మిస్లీడింగ్ అన్నట్టుగా మిస్ఇన్ఫర్మేషన్
యా, మిగతా ఛానల్లో ఇట్లా ప్రచారం చేస్తున్నారు కదా, ఇస్తున్నారని, దానికి మీరు ఏమంటారు?
ప్రచారం ఇస్తున్నారని చెప్పారు కానీ ఆన్లైన్ లో పెట్టిన పబ్లిసిటీ కోసం, వ్యూస్ కోసం పెట్టుకోవాల్సిందే తప్ప ఏం లేదు నాకు తెలిసి.
వాళ్ళు పబ్లిసిటీ కోసం సిఎఫ్ ఇల్లే ఉంది.
ఎన్సీఎఫ్ఎస్ గానే ఉన్నాం, వాళ్ళు చూస్తే కూడా మనకు లేదని చెప్తున్నారు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే తెలంగాణకు లేకపోవడం ఏంది నాకు అదే అర్థం కాదు. అన్ని స్టేట్లకు ఇచ్చి మన తెలంగాణకి ఇవ్వడం ఏంది నాకు అర్థం కావట్లేదు. ఇది రాజకీయ పక్షం నాకు తెలిసి. ఈ ఎలక్షన్ల కోసం, వాటి కోసం, ఓట్ల కోసం చేయాల్సిందే. ఇప్పుడు ఇంత ఆడుకునే బదులు జనాలు ఇప్పుడు వచ్చి మేము కొంతమంది వచ్చాం, అదే నిరుపేదలు చాలా మంది క్యూ లైన్ కడతారు. వాళ్ళ పరిస్థితి ఏంది? ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో దూరంగా వస్తున్నారు.
చాలా మంది వాళ్ళ
మరి మేము దోలాడుకుని దోలాడుకుని వచ్చి చేసినాం.
తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే నిజంగానే ఇస్తుర్రేమో అనుకుంటారు, కానీ ఇక్కడ ఏం లేదు, ఇవ్వట్లే.
మరి ఇది తెలంగాణ వాళ్ళు ఏమనుకుంటారు, నిజంగా ఇస్తున్నారని వచ్చి ఏం లేదు. కాబట్టి ఇది
మొత్తం నార్త్ ఇండియా వాళ్ళకి ఇస్తున్నారంట, సౌత్ ఇండియాలో మరీ మరీ మన తెలంగాణకి సెంట్రల్ గవర్నమెంట్ ఏ స్కీమ్ తీసుకొచ్చినా
మరి మన తెలంగాణ ఎందుకు కచ్చగట్టారో నాకు అర్థం కావట్లేదు. కానీ మరి తెలంగాణకి ఏదన్నా తెలంగాణ లేదు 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 లేదు, ఏది అడిగినా లేదు.
లేదు.
మరి ఎందుకో మరి అది అర్థం కావట్లేదు.
ఏ స్కీమ్ అయినా నార్త్ ఇండియాలో ఇంప్లిమెంట్ చేస్తారు, కానీ సౌత్ ఇండియాలో మన తెలంగాణలో అసలు ఇంప్లిమెంట్ చేయట్లేదు.
మొత్తం అది బీజేపీ రాష్ట్రాలనే, అది వేరే రాష్ట్రాల్లో ఏం లేదు.
ఆంధ్రాలో ఇస్తున్నారని అంటున్నారు.
అది కూడా డౌటే, అది కూడా డౌటే అంతే.
అది కూడా డౌట్. తెలంగాణ కాకుండా ఆంధ్రాకి ఏమి ఇస్తారు?
ఆంధ్రాలో ఎక్కడి నుంచి ఇస్తారు?
ఆంధ్ర కూడా వేరు.
అది ఓన్లీ బీజేపీ రాష్ట్రాలలోనే వస్తుంది.
బీజేపీ రాష్ట్రాలు ఉన్న స్టేట్లకే ఇస్తారు.
అది అంతే అంతే. అది ఇది పార్లమెంట్ ఎలక్షన్లో ఎత్తుగడ అంతే. అది తీవ్రంగా మేము ఖండిస్తున్నాం అంతే.
మన తెలంగాణ ఎట్లా కాంగ్రెస్ కి ఓట్లు వేస్తారు, బీజేపీకి ఓట్లు వేయరు అనే ఉద్దేశంతో
కాంగ్రెస్
అనే ఉద్దేశం.
వాళ్ళు ఇక్కడ ఏది ఇంప్లిమెంట్ చేయట్లేరు. నువ్వు ఏ సెంటర్ లో ఏ స్కీమ్ తీసుకున్నా మా తెలంగాణలో ఏడా ఇంప్లిమెంటేషన్ చేయరు, ఏ చేయరు.
లేదు, ఏది ఇంప్లిమెంట్ అవుతలేదు ఏ స్కీమ్ అయినా
ఏ సిచ్యువేషన్ ఏ సిచ్యువేషన్ చూసుకున్నా
మేము
అంతే మరి.
తెలంగాణ లాస్టే. ఫస్ట్ వేరే స్టేట్ల తర్వాత తెలంగాణ లాస్ట్.
తెలంగాణ
అది తెలంగాణ వాళ్ళు ధర్నా చేసి అది చేస్తే తప్ప మనకి ఇంప్లిమెంట్ అవుతుంది తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు.
అయితే మేము కూడా వేటి న్యూస్ లో V6 లో న్యూస్ ఛానల్ లో చూసి నిజంగానే ఇస్తారేమో కనుక్కుందాం అనే ఉద్దేశంతో చూసిన నుంచి ఇక్కడికి వచ్చినామంట. ఇక్కడికి తీరా ఇక్కడికి వస్తే మన తెలంగాణలో ఇవ్వట్లేరంటే దేశం మొత్తం అమలు చేస్తారంట, కానీ మన తెలంగాణలో అమలు చేయరంట. మరి అదేందో మరి నాకు అర్థం కావట్లేదు.
మరి
అది కూడా చేస్తారో దేశం మొత్తం ఉందో లేదో, అది ఆర్భాటమే, ఎలక్షన్ ఆర్భాటమే ఉండొచ్చు.
ఏ స్కీమ్?
అంటే పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా ఏప్రిల్ ఎలక్షన్.
ఎలక్షన్ అంతే, దానికోసం ఆర్భాటంగా ఏదో నిన్న ఓపెన్ చేసారు కానీ అది కూడా డౌటే. ఆయన కరోనా టైంలో 20 లక్షల కోట్లు ఇస్తాను కదా, అది దాని లెక్కనే ఇది కూడా అవుతుండ అనిపిస్తుంది. అది ఇచ్చింది రూపాయి లేదు, ఏం లేదు, ఇది కూడా అంతే.